రైతు బిడ్డ కాదు, రైతు మొడ్డ. అనా గెడుపు చెత్తన్నా అని చెప్పేసి ఏదేదో. అసలు Agnipariksha షో ఎవడైతే డిజైన్ చేశాడో ఆయన తీసుకొచ్చి ముందు గుద్దమే తనాలి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి అండి. బిగ్ బాస్ Agnipariksha జడ్జెస్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అసలు బిగ్ బాస్ Agnipariksha జరగడానికి కారణం ఏంటి, వీడియోలో మీకు క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు క్లారిటీ అయితే వస్తుందండి. మొదటగా మీరు చూసుకున్నట్లయితే బిగ్ బాస్ Agnipariksha షో స్టార్ట్ అవ్వడానికి మెయిన్ కారణం ఎవడో తెలుసా? Pallavi Prashant. ఆ నెల్లు తీసుకెళ్లి ముందు బొక్కలు వేయాలి. అనా గెడుపు చెత్తన్నా అని చెప్పేసి ఏదేదో వీడియోలు చేసేసి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేసి మళ్ళీ బయటికి కప్పు గెలిచిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద హడావిడి చేస్తూ ఒక రైతు బిడ్డ అన్న బిగ్ బాస్ హౌస్ గెలిచాడన్నా ప్లీజ్ అన్నా నన్ను సపోర్ట్ చేయండి అని చెప్పేసి రోడ్డు అంతా బ్లాక్ చేస్తూ అమర్దీప్ గారి కారుని, నెక్స్ట్ ఏంటంటే మనకి గీతూ రాయల్ కారుని, కార్లు బొక్కలేటేసి అద్దాలు పెట్టేసి నానా హింస పెట్టేసి మళ్ళీ మరుసటి రోజు చూస్తే తీసుకెళ్లి బొక్కలు అయితే వేస్తారు పల్లవి ప్రశాంత్. కేవలం పల్లవి ప్రశాంత్ వల్ల వచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. చిన్నపిల్లల్ని పట్టుకెళ్ళిపోయిన వాళ్ళగా మీసాలు, పెద్ద పెద్ద గెడ్డాలు, మళ్ళీ ఆ బాబుని ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి చుట్టూరు బౌన్సర్లు, ఏంటా హడావిడి, నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మట్టి తిన్న పల్లవి ప్రశాంత్ ఇప్పుడు నాకు తెలిసిన మటుకు ఒక్క ఒక్కటంటే ఒకటే, ఆ పొలానికి వెళ్ళడమే మానేశాడు. వెళ్తున్నాడు, డ్రోన్ ఎగరేసాడు, అంతే అయిపోయింది అంతే. దాని తర్వాత Agnipariksha షో గురించి మాట్లాడుకోవాలంటే జ్యూరీస్ నిజంగా చాలా అంటే చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు మామూలుగా అయితే గారు. దాంట్లో శ్రీముఖి గారు ఇంకా ఓవర్ యాక్టింగ్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఇంకా షో అయితే అయిపోతుంది. ఇంక రేపు ఒకరోజు, ఈవేళ ఒకరోజే వస్తుంది నైట్ షో. తర్వాత ఏంటంటే మనకి మెయిన్ అగ్గి బిగ్ బాస్ షో అయితే స్టార్ట్ అవుతుందండి. దీంట్లో మనకి పదమూడు కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. ఇద్దరైతే మొత్తం పదిహేను మంది, పదిహేను మందిలోనైతే ఇద్దరైతే వెళ్ళిపోయారు. టోటల్గా పదమూడు కంటెస్టెంట్స్ అయితే ఉన్నారన్నమాట. ఈ పదమూడు కంటెస్టెంట్స్ కూడా చాలా హార్స్గా అయితే ప్రవర్తిస్తున్నారు ఆ జడ్జెస్ అయితే. దాంట్లోని శ్రీముఖి గారు ఓవర్ యాక్టింగ్ బాగా భరించలేకపోతున్నాం. మామూలు ఓవర్ యాక్టింగ్ కాదు శ్రీముఖి గారు. నా పది పదమూడు ప్లస్ అయితే అయ్యింది. నేను ఇక్కడికి వచ్చేసి పదమూడు ప్లస్ కెరియర్లో ఆడియన్స్కి ఎప్పుడు కూడా ఒక ప్రాపర్ ఎండింగ్గా ఇవ్వకుండా ఎప్పుడైతే వెళ్ళలేదు అనేది అంటది. ఇంకా నవదీప్ గారి సంగతి అయితే వదిలేసండి. లేడీస్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు ఆయన, నాకు తెలుసు, పర్సనల్గా తెలుసు. భయ్యా ఒకసారి ఫోటో వేస్తాను చూడండి, ఓకేనా. లేడీస్కి సపరేట్గా ఈ షో ఎవడైతే డిజైన్ చేశాడో ఆయన తీసుకొచ్చి ముందు గుద్దమే తనాలి, నిజంగా గుద్దమే తనాలి. ఆడికి తంతేనే బుద్ధి వస్తుంది. మొత్తం తప్పంతా ఆడిదే, ఆనా కొడుకు చేసింది మొత్తం, ఈ పల్లవి ప్రశాంత్ గారు చేసింది మొత్తం. ఈయన్ని చూసి మనకి ఈ బిడ్డ పాలమూరు బిడ్డ మంచి కాఫీ మంచి టీ అనేది ఆ ఆ ఆంటీ నెక్స్ట్ ఏంటంటే ఏడుతూ ఒక రీల్ చేస్తుంది. తర్వాత ఖమ్మం కోటేషు పల్లవి ప్రశాంత్ ఏంచి పెద్ద పెద్ద సెలబ్రిటీ హోదాలో తిరుగుతున్నాడు. ఆడి చుట్టూ బౌన్సర్లు, పెద్ద పెద్ద మీసాలు గెడ్డాలు అని పెంచుకొని తిరుగుతున్నాడు. నేను అలాగే సెలబ్రిటీని అయిపోతాను అని చెప్పేసి ఖమ్మం కోటేష్ బయలుదేరాడు. ఖమ్మం కోటని చూసి పది మంది బయలుదేరుతున్నారు. ఏటో నాకు అర్థం కావట్లే. ఉండండి, ఎనీవే మనకి Agnipariksha షో అయితే స్టార్ట్ అయింది. జడ్జెస్ కూడా చాలా హార్స్గా అయితే మనకి ఇస్తున్నారన్నమాట. చెప్తాను కదా, షో డిజైన్ చేసిన ముందు గుద్దమే తనాలి. షో డిజైన్ చేసినోడికి ముందు గుద్దమే తనాలి. కొన్ని కంటెస్టెంట్స్కి ఏమైనా డబ్బులు వస్తాయంటే ఒక్క రూపాయి రాదు.
ఏమో ఇప్పుడు కంటెస్టెంట్స్ అందరూ కూడా కొద్ది గట్టిగా అడిగితే ఇవ్వచ్చేమో అని చెప్పేసి, ఎవరు బలమైన కంటెస్టెంట్ ఉన్నారు చెప్పండి, దాంట్లో ఒక్క మాట చెప్పండి, బలమైన కంటెస్టెంట్స్ ఎవరన్నా ఉన్నారా? ఎవరు కూడా కనబట్టలే. దమ్ము శ్రీజ గారు, నెక్స్ట్ అయితే మాస్క్ మ్యాన్ హరీష్ గారు, తర్వాత ప్రియ గారు, నెక్స్ట్ ఏంటంటే మన నాగా గారు, ఈ నలుగురే కనబడతారు నాకైతే. ఇంకెవ్వరు కూడా అసలు అనుషారత్నం ఉందో లేదో తెలియదు. జడ్జెస్ నిజంగా ఎంత హార్ష్గా మాట్లాడుతున్నారంటే అభిజిత్ గారు వేస్ట్, అభిజిత్ గారు సైలెంట్, ఆ బిందు మాధవ్ గారు బొక్క, మొత్తం ఆంకే యాంకరే ఆ షోనంతా కూడా లీడ్ చేస్తుంది. మెయిన్గా యాంకర్ వస్తారు మన శ్రీముఖి గారు. ఆ శ్రీముఖిలోనే పాల్ట్ అయితే ఉందన్నమాట. చాలా ఓవర్ యాక్టింగ్ ఏదో చేస్తుంది. ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా బెదిరిపించేసి పడేస్తున్నారంటే ప్రతి ఒక్క కంటెస్ట్ కూడా జడ్జెస్ అందరూ కూడా ఏంటంటే కంటెస్టెంట్స్కి బ్లాక్మెయిల్ చేస్తారనమాట. ఒక ఏంటది సిఐడి ఆఫీసర్ లాగా, పోలీస్ లాగా, లేదంటే కానిస్టేబుల్ లాగా, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ లాగా తీర్చిదిద్దేసినట్టు వీళ్ళ బిల్డప్లు మాత్రం మామూలు బిల్డప్లు కాదు. ఆ ఇచ్చిన టాస్క్లు తెలుసా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇది ఎల్లుల్లిపాయ, ఈ టాస్క్లు అయితే ఇస్తున్నారు. నాకు నిజంగా అర్థం కావట్లే. మళ్ళీ పెద్ద ఏదో నిన్న అనుకుంటా అందరూ జడ్జెస్ వచ్చి అందరూ వచ్చేది అంటారు, చూసారు కదా, ఇన్ని మీ అందరికీ కూడా ఒక చాకుల్లాగా తయారు చేసా, ఒక కేకుల్లాగా తయారు చేసా, మీరు మీ ఇంటికి వెళ్ళి కూడా సేమ్ అదే విధంగా ఉండాలి. బిగ్ బాస్ హౌస్లో కూడా సేమ్ అదే విధంగా ఉండాలి. సెలబ్రిటీస్ అంటే ఎవరేం అనకూడదు, ఓకేనా? వాళ్ళు సెలబ్రిటీస్. ఒకవేళ మీరు కప్పు గెలిస్తే అప్పుడు మీరు సెలబ్రిటీస్ అనమాట, ఓకేనా? నేను చెప్పింది అర్థమైందా? సేమ్ ఇలాగే ఉండాలి. అందుకనే ముందుగానే Agnipariksha షో అనేది ప్లాన్ చేశారంట. నిజంగా చెప్తున్నాను కదా, మొత్తం కారణం అంతా కూడా ఎవరితో సార్, ఆ రైతు బిడ్డగడే. ఆ రైతు బిడ్డ కాదు, రైతు మొడ్డ. ఆడి వల్లే మొత్తం షో అంతా మొత్తం బేకర్నా కొడుకు మొత్తం అందరినీ స్పాయిల్ చేశాడు అతను, మొత్తం అందరినీ స్పాయిల్ చేశాడు. శ్రీముఖి గారు ఓవర్ యాక్టింగ్, అమ్మా పరమదేవత. మొత్తం అందరూ కూడా కంటెస్టెంట్స్కి బ్లాక్మెయిల్ చేసేస్తారన్నారు, బెదిరించేస్తున్నారు, ఒక సిఐడి ఆఫీసర్ని చేసేస్తాను అంటున్నారు, పోలీస్ ఆఫీసర్ని చేసేస్తాను అంటున్నారు, మీకు పెద్ద గవర్నమెంట్ జాబులు వచ్చేస్తాయని చెప్తున్నారు, ఈ షో తర్వాత మీకు డబ్బులు వచ్చేస్తాయని చెప్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బెదిరిపించేస్తున్నారు. ఎమ్మడి అమ్మ జీవితం ఇది ఏమన్నా ఐఏఎస్ టెస్ట్లా, లేదా మిలిటరీ టెస్ట్లా, ఆర్మీ టెస్ట్లా, నాకు ఏం అర్థం కావట్లేదు రా నాయన. అంత పెద్ద బ్లాక్మెయిల్. శ్రీముఖి గారు మొన్న అయితే అమ్మా ఏంట్రా చేస్తున్నావు, షో పాస్ అయింది కదా, షో పాస్ అయినప్పుడు నువ్వు ఎందుకు తోలు బొమ్మలు అట్లా గిలగలగా ఆడేస్తున్నావు అంట. ఎవడో షకీబ్ గారికి, షకీబ్ గారు నుంచి ప్రియా గారికి తోలు బొమ్మలు అట్లా గిలగలగా ఆడేస్తున్నాడు అనమాట. సో చిన్న లడ్డు లడ్డు టాస్క్. ఆ టాస్క్లో వచ్చేసరికి ఓ డి అమ్మ జీవితం శ్రీముఖి గారు ఇరగబడిపోయారు ఆ నా పాపం అతని మీద, షాకిబ్ గారి మీద. అతను ఏం పాపం బెక్క అయితే అయిపోయారు అనమాట. ఇంకో టాస్క్ తెలుసా, నవదీప్ గారు వచ్చేసరికి మనకి బంగాళదుంప టాస్క్, వేటు బంగాళదుంప వేటులు చెక్ చేస్తారు కదా, దాంట్లో మనకి చిన్నపిల్ల శ్రేయ గారి మీద ఆవిడ మీద సీరియస్ అయిపోయాడు. ఏ ఏ ఏ చెప్పాను కదా, అదే ముట్టుకో, ఆ బంగాళదుంప ముట్టుకున్న తర్వాత ఇంకో బంగాళదుంప ముట్టుకోకూడదంట. ఎందుకు చిన్నపిల్ల బెదిరిపోయింది ఆ పిల్ల. తర్వాత అన్ని టాస్క్లో గెలిచింది అనుకోండి ఆ చిన్నపిల్ల, చెప్తున్నాను మామూలుగా. ఎందుకంత ఓవర్ బిల్డప్ నాకు అర్థం కావట్లా. లైఫ్ ఇచ్చారు, ఒక కామన్ పేపర్ పీపుల్కి లైఫ్ ఇచ్చారు, కొద్దిగా మంచి టా మంచి టాస్క్లు పెట్టచ్చు కదా. కుర్రోళ్ళని బ్లాక్మెయిల్ చేసేస్తారు ఎందుకు అలాగా? మీరు సెలబ్రిటీస్ కావ మీరు సెలబ్రిటీస్ అయి ఉండొచ్చు బ్రదర్, మీరు సెలబ్రిటీస్ అయి ఉండొచ్చు. కాకపోతే ఎందుకు అంత అంత మరీ హార్ష్గా ప్రవర్తిస్తున్నారేమో చెప్పేసి నాకైతే ఫీలింగ్ కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుందండి. మరీ అంత రూడ్గా ప్రవర్తిస్తున్నారు, మరీ అంత హార్ష్గా ప్రవర్తిస్తున్నారు. నాకు అసలు ఏం టాస్క్లు అయితే ఏం బాగాలేదు బ్రదర్, నాకు Agnipariksha టాస్క్లు అయితే ఏం బాగాలే. చెప్తున్నాను కదా, అంతా కూడా Pallavi Prashant గడి వల్ల వచ్చింది. ఆయన చూసి వంద మంది తయారయ్యారు ఇప్పుడు. కానీ మా Agnipariksha షో వల్ల ఒకటేదో గుర్తొచ్చింది అనమాట, ఇంకొకసారి కామన్ పీపుల్ తీసుకుంటున్నామంటే మంచోళ్ళని తీసుకుంటారు కదా, ఇలా క్రింజ్ నా కొడుకులు అసలు రీల్స్ కూడా చేసి పెట్టరు. ఎందుకంటే ఎవరెవరైతే రీల్స్ చేసి పెడుతున్నారో ఒక ఆట ఆడుకున్నారు మొత్తం ఆ మీమర్స్ అందరూ కూడా. ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎవరైతే చేసారు మనకి బిగ్ బాస్కి వెళ్తున్నాము అని చెప్పేసి ఈ పాలమూరు బిడ్డ కానీ, లేదనుకుంటే మంచి టీ మంచి కాఫీ కానీ ఏడుస్తూ రీల్ పెట్టింది ఆ ఆంటీ కానీ కానీ ఖమ్మం కోటేష్ గారిని కానీ, లేకపోతే మందు తాగుతున్న బిగ్ బాస్ హౌస్ పంపించిన ఆంటీ కానీ, మొత్తం అయితే మేమర్స్ అందరూ కూడా ఒక ఆట అయితే ఆడుకున్నారండి. పర్ఫెక్ట్గా చెప్తున్నా, ఒక ఆట అయితే ఆడుకున్నారు అనమాట. మామూలు కదా, దోళ తీర్చి వదిలేశారు. ఇంకొకసారి బిగ్ బాస్ Agnipariksha టెన్ ఓకేనా, బిగ్ బాస్ Agnipariksha టెన్ మనకి సీజన్ స్టార్ట్ అయినప్పుడు కామన్ పీపుల్ని కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాము అని చెప్తే ఈ నా కొడుకులందరూ కూడా కామ్ అయిపోతారు, ఒక్క నోరు తెర్రరు అనమాట. చేశారు. కాకపోతే ఏంటంటే Agnipariksha షోలోనే మనకు టాస్క్లు బాగాలేదు. నెక్స్ట్ ఏంటంటే మనకి జడ్జెస్ కూడా చాలా హార్ష్గా అయితే ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ ఇంకోటి అంటాడు, ఊరి నుంచి వచ్చావు ఊపుకొని వచ్చావు అని చెప్పేసి అంటాడు. ఆ పెద్ద మనిషి కొద్ది మనసులో ఉంది, ఆడాలంటే చాలా రెస్పెక్ట్ మన నవదీప్ గారికి. కాకపోతే ఆ మాట ఎందుకు అన్నాడు అనేది నాకు అర్థం కావట్లేదు. మరి ఆ ఈ చెవులు బొక్కల్లోని ఒక చిన్న మైక్ ఉంటుంది, ఆ మైక్లో నుంచి చెప్పారేమో మరి ఆ ప్రోగ్రామ్ డిజైనర్, మరి అలాగ అనమని చెప్పేసి. నిజంగా అదొక షో చెప్పండి, Agnipariksha అనే షో పెట్టాడు కరెక్టే, కాకపోతే టాస్క్లు బాగాలేదు, జడ్జెస్ అసలు రూడ్ బిహేవియర్ అస్సలేం బాగాలేదన్నమాట, చెత్త, వరస్ట్. ఫ్రెండ్స్ ఇది రోజు వీడియో చాలా షార్ట్ వీడియో, మీరు కంప్లీట్గా అయితే చూసారని అయితే అనుకుంటున్నాను. చూసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day, see you next day guys, take care, bye.